అనుకున్నట్టు Shatamanam Bhavati మాకెంతో ఇచ్చింది. అంటే ఒక సినిమా తీస్తే ఆ సినిమా ద్వారా ఒక సక్సెస్తో పాటు ఒక రెస్పెక్ట్ రావడం అనేది చాలా రేర్. అది నా లైఫ్లో నాకు ఇది సెకండ్ టైం రిపీట్. ఒకసారి బొమ్మరిల్లు తీసినప్పుడు ఎంత రెస్పెక్ట్ వచ్చిందో, ఇప్పుడు పేరెంట్స్ ఎవరు కలిసినా Shatamanam Bhavati గురించి మాట్లాడుతుంటే మాట్లాడడం కాదు, వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆ ఆనందం నిజంగా it's a great moments అవి. సో ఈరోజే నాకు కేబీఆర్ పార్క్లో చాలా రోజుల తర్వాత వాక్కి వెళ్ళాను. వాక్కి వెళ్తే ఒక నలుగురు ఐదుగురు వెయిటింగ్. నేను ఎప్పుడూ కనిపించట్లేదు వన్ వీక్ నుంచి, నాకు కనిపిస్తే అంటే నేను రౌండ్ వేసే లోపు ఒక నలుగురు ఆపుకుంటూ నాతో సినిమా గురించి షేర్ చేసుకుంటే నిజంగా నాకు ఈరోజు టీయర్స్ వచ్చాయి. అంటే అదే సినిమా రిలీజ్ అయిపోయి twenty days three weeks complete అయినా ఆ సినిమా గురించి వాళ్ళ మనసుల్లో ఇంకా అలాగే ఉందంటే, ఒక అతనైతే నేను సాదా పన్నెండు సంవత్సరాలు అయిపోయిందండి నేను సినిమా చూడక, మొన్న చెప్తే మీ సినిమా ఫ్యామిలీతో వెళ్ళాము అంటే ఒక అద్భుతమైన లైఫ్ని చూపించారు. అంటే లైఫ్లో పేరెంట్స్ వల్ల ఎలా ఉంటున్నారు అనేది సినిమాలో మేము చెప్పడానికి ట్రై చేసింది. నిజంగా వాళ్ళ పేరెంట్స్కి అంత రీచ్ అవ్వడం it's a great moment. So ఈ గ్రేట్ మూమెంట్లో చాలా రోజుల నుంచి నాకు ఒకటి ఏ అక్కడ సతీష్
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thanks. Thanks అని చెప్పడం కూడా తక్కువేమో. అంటే ఈ ఆనందాన్ని అసలు రోజు రోజుకి పెరిగిపోతుంది తప్పితే, ఎందుకంటే ఇప్పటికీ సినిమాలు అంటే ఇన్ని ఫోన్ కాల్స్ నా జీవితంలో ఇప్పుడు దాకా వచ్చి ఉండవు. అంటే ప్రతి ఒక్కళ్ళు చూసి మా బాబాయిలు, పిన్నులు, అంటే ఎక్కడెక్కడో తెలియని చుట్టాలు, దూరపు చుట్టాలు కూడా ఏంది అంటే ఎంత మంచి సినిమా తీసారమ్మా మీరు అని. అంటే ఒక మంచి సినిమా తీస్తే ఆ తృప్తి అండ్ అది అంటే అది ఫస్ట్ టైం నాకు అంటే సినిమా హిట్ సినిమాలు చేసినా ఒక మంచి సినిమాతో హిట్ కొట్టామంటే దాని ఇంపాక్ట్ ఏంటి అని నాకు Shatamanam Bhavati అనే సినిమా చూపించింది. అండ్ డెఫినెట్గా ఇలాంటి సినిమాలు ఇంకా చాలామంది చేయాలి, చే అంటే నేను ఖచ్చితంగా చేయాలని ఎక్కువ అంటే ఒక బాధ్యతలాగా అనిపిస్తుంది. ఎందుకంటే మామూలు బాధ్యతలో పెట్టలేదు రాజన్న నన్ను.
తీసుకెళ్ళి ఎక్కడో అలా ఒక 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 దీంట్లో కూర్చోబెట్టారు with all the numbers and whatever. But అంటే రోజు రోజుకి ఇప్పుడు మొన్న ఇందాక ఆస్కర్ లైబ్రరీలో సెలెక్ట్ అయింది అన్నారు, it's a very good news. And రేపు మార్చ్ ఎయిటీన్త్న విజయవాడలో ఒక తల్లి తండ్రికి చేద్దాం ఫంక్షన్ అని చెప్పిన తర్వాత వెంటనే మోర్ దెన్ వాళ్ళకి ఫెలిసిటేషన్ చేయటం మనకి ఎంత మాకు ఎంత ఆనందం ఇచ్చినా, ఆ ఫంక్షన్ చూసి అట్లీస్ట్ పిల్లలు ఎవరన్నా అలా వదిలేసి ఉంటే ఒక పది మంది తల్లిదండ్రిని ఇంటికి తీసుకెళ్ళినా చాలా మాకు సక్సెస్ అది. అంటే it's a very good thought. అంటే మనకు ఒక థాట్ ప్రవోకింగ్ మూమెంట్ లాగా అనిపించింది. And that's a good idea Rajanna, I mean very happy to be part of it. And Satish garu, ఇంక మీకు thanks అని నేను thanks అనే మాట కూడా సరిపోతుంది అసలు ఇక్కడ అందరికి చెప్పడానికి. అండ్ ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులందరికీ ఇంత పెద్ద సక్సెస్ చేసి ఇప్పటికీ ఇవాళ కూడా హౌస్ఫుల్స్ లేకపోతే టికెట్లు దొరకట్లేదని నాకు ఫోన్ చేస్తుంది.
విజయం వస్తున్న ప్రశంసలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో ఇంత మంచి సినిమా ఒక రావడానికి, ఈరోజు ఆడియన్స్ దగ్గరికి ఇంతలా రీచ్ అవ్వడానికి, ఇంత ప్రశంసలు రావడానికి ముఖ్య కారణం, కారకులు అన్నీ దిల్ రాజు గారు. మంచి కథ సినిమాగా రూపొందించాలంటే మంచి అభిరుచి ఉండాలి. అలా అభిరుచితో రూపొందించిన సినిమా Shatamanam Bhavati. ఒక మంచి కార్యక్రమాన్ని చెయ్యాలంటే మంచి మనసు ఉండాలి. ఆ మంచి మనసుతో చేస్తున్న కార్యక్రమమే అమ్మా నాన్నలకు Shatamanam Bhavati. వృద్ధాశ్రమాల్లో ఉంటూ పిల్లలకి దూరంగా, వాళ్ళ జ్ఞాపకాలకి దగ్గరగా ఉన్న ఎంతోమంది తల్లిదండ్రులకి మాకి ఇంత సక్సెస్ ఇచ్చిన దానికి కృతజ్ఞతగా ఒక మంచి కార్యక్రమం చేయాలన్న ఒక మంచి ఆలోచనే మేము చేయబోయే అమ్మా నాన్నల Shatamanam Bhavati అండి. అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు, జస్ట్ ఇప్పుడు ప్రెస్ మీట్ ముందు కూడా ఇక్కడ ఇద్దరు కుర్రాళ్ళు, సినిమా చాలా బాగుందండి, త్రీ టైమ్స్ చూసాము అని సినిమాలో డైలాగ్స్, ఫస్ట్ సాంగ్లో వచ్చిన విజువల్స్ వాటి గురించి కూడా మాట్లాడుతున్నారు. అంటే ఒక సినిమా అనేది మంచి సినిమా తీస్తే అది హృదయాలను ఎంత గట్టిగా తాకుతుందన్న దానికి ఎగ్జాంపుల్ ఈ Shatamanam Bhavati. సో ఇంత మంచి సక్సెస్ ఇచ్చిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. అలాగే మా కథ సినిమా ప్రకారం ఆత్రేయపురంలో మొదలవుతుందండి. సో ఆత్రేయపురంలో మొదలైన మా Shatamanam Bhavati కథ ఆస్కార్ లైబ్రరీ వరకు చేరింది. సో ఆస్కార్ లైబ్రరీ వరకు చేరడం అనేది అసలు కళ, ఎప్పుడు కళ్ళ కూడా అనుకున్నాను. అంటే ఒక మంచి సినిమా తీస్తే ఇక్కడ ఆడియన్సే కాదు, ఎక్కడ ఉన్న వాళ్ళైనా ఆ మంచి సినిమాలో మంచిని గ్రహిస్తారు. సో వాళ్ళు పంపించారు, అది మా టీం మొత్తానికి చాలా పెద్ద ఆనర్. ఇంత మంచి కథ రావడానికి కారణం రాజుగారికి మళ్ళీ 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 thanks చెప్తూ, ఒక మంచి సినిమా తీస్తే మేము ఉంటాము, మేము తీసుకెళ్తాము, మీరు మంచి సినిమాలు తీయండి అని ఆదరించి ఇంత పెద్ద కమర్షియల్గా కూడా ఇంత పెద్ద హిట్ చేసిన తెలుగు ప్రేక్ష